హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. బెండకాయ కర్రీ మీరు చాలాసార్లు చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, లొట్టలేసుకొని మరీ తింటారు, అంత బాగుంటుందన్నమాట. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పెరుగు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని పెరుగులో ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పెరుగుని బాగా బీట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోండి. బెండకాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ని పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసి ఒక రెండు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయల్లోకి వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం, హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి ఈ బెండకాయలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగును వేసుకుని ఒకసారి కూడా అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ పెరుగులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్లను వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తరువాత ఇందులోకి బెండకాయ ముక్కల్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. ఫైనల్ గా ఇందులో కొంచెం కసూరి మేతి, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసి స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బెండకాయ అంటే ఇష్టం లేని వారు కూడా తింటారు, అంత బాగుంటుంది. అన్నం, చపాతీ, పుల్కా ఎందులోకైనా సరే the best combination. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన షాహిద్ వండర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.